Hi friends, welcome to my channel Anu junnu vlogs. ఇవాళ మార్నింగ్ ఇంట్లో పనులన్నీ చేసేసాను, అయిపోయింది. నిన్న నైటు కాల్ చేశారండి గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు, మీకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్ వస్తుంది, రేపు ఆఫీస్కి వచ్చి తంబేయండి అని. సరే ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసి మా మున్నుని మా అత్తమ్మ దగ్గర పెట్టి నేను, మా వారు, మా జున్ను ఇంకా వెళ్ళాము. అది దగ్గరలో కూడా రాలేదండి, వేదాయపాలెంలో వచ్చింది. నెల్లూరుకి వెళ్ళి నెల్లూరు నుంచి వేదాయపాలెంకి వెళ్ళాము. మాకైతే కొంచెం దూరమే, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఫస్ట్ తంబేపించుకున్నారు. మీరు ఒక 2 అవర్స్ వెయిట్ చేస్తే మీకు గ్యాస్ కూడా ఇస్తాము, తీసుకొని వెళ్దురు అని చెప్పారు. సరే ఇంత దూరం వచ్చాము, మళ్ళీ రేపు కూడా రావాలి ఎందుకులే అని ఆ రోజే ఇంకా తీసేసుకుందాము అని 2 అవర్స్ వెయిట్ చేద్దాం అనుకున్నాము. అక్కడ టైము ఎలా గడుస్తుందిలే అని మాల్కి వెళ్ళాము. మాల్కి వెళ్ళి మాల్లో కాసేపు తిరిగి మా జున్ను క్యాండీ అడిగాడు, క్యాండీ తీసిచ్చాను. అది తింటా వాళ్ళ డాడీ దగ్గర కూర్చున్నాడు. ఇంకా కాసేపు అలా ఇలా అన్నీ చూసేసి కొంచెం ఐస్ క్రీమ్ అవి తిని ఇంకా మాల్లో గేమ్ జోన్కి వెళ్ళాము. ఫస్ట్ జున్ను కూర్చోమంటే నేను కూర్చోను అన్నాడు. సరే అని నేనే ఇంకా కూర్చుంటే అప్పుడు వచ్చి మమ్మీ నేను ఎక్కుతా, మమ్మీ నేను ఎక్కుతా అన్నాడు. సరే అని కాసేపు ఆడుకునేసరికి 2 అవర్స్ కాస్త 2.5 అవర్స్ అయిపోయింది. ఇంకా వాళ్ళు చెప్పిన టైం అయిపోయింది కదా అని ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళాము వేదాయపాలెంకి. ఇంకా వాళ్ళు కాసేపు వెయిట్ చేపించి మాకు గ్యాసు, స్టవ్ అన్నీ ఇచ్చారండి. వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదండి. గ్యాసు, స్టవ్, రెగ్యులేటరు, లైటరు అన్నీ ఇచ్చారు. పైప్ ఒక్కటే లేదన్నారు, మళ్ళీ రమ్మన్నారు. ఇంకా ఫైనల్గా మా తంటాలు మేము పడి, అంటే బండి మీద నేను మా వారైతే ఎలాగోలా వచ్చేస్తాము, కానీ మా జున్ను కూడా ఉన్నాడు కదా, ఇంకా సిలిండరు, స్టవ్ అన్నీ తీసుకొని ఎలాగోలా ఇంటికి వచ్చేసాము. ఇంకా మనకి ఎలాంటి ఇచ్చారో చూద్దాము అని చెప్పి ఇంకా చూస్తున్నాము, స్టవ్ ఎలా ఉంది, రెగ్యులేటర్ అన్నీ ఎలా ఉన్నాయి అని. 2024 జనవరి 20 కల్లా ఓన్లీ 20 లక్షల మందికేనండి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ వచ్చింది. మీకు అంటే ఇప్పుడు రేషన్ కార్డు ఉండి రేషన్ కార్డులో ఉన్న మెంబర్స్కి ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ లేకపోతే మీరు అప్లై చేసుకోవచ్చు. నేనైతే మా వాలంటీరు చెప్పింది మాకు, ఇలా మీ పేరు మీద ఎవరి పేరు మీద లేదు కదా, మీరు అప్లై చేయండి అని. మేము అప్లై చేసేదానికి ration card xerox, రేషన్ కార్డులు ఎంతమంది ఉన్నామో అంతమందివి ఆధార్ కార్డ్ జెరాక్స్లు ప్లస్ బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ ఇచ్చామండి. బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ అంటే మన ఇంట్లో ఫ్యామిలీలో ఆడవాళ్ళదే ఇవ్వాలి. ఉజ్వల అంటే ఆడవాళ్ళకి ఇస్తారండి గ్యాస్ కనెక్షను. సో ఆడవాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ది జెరాక్స్ ఇస్తే మనకి అప్లై చేస్తారు. లేకపోతే మీరు ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా కనెక్షన్ లేకపోతే ఖచ్చితంగా అప్లై చేసుకోండి, గ్యాస్ కనెక్షన్ వస్తుంది. ఇన్స్టాలేషన్ కూడా చేసేసాను. అదేనండి, మన భాషలో చెప్పాలంటే బిగించేసాను స్టవ్. నేను బిగిస్తా అంటే మా జున్ను ఆ థర్మాకోల్స్తో ఆడుకుంటున్నాడు. వాడు ఆడుకోవడమే కాక నా మీద కూడా వేస్తా అన్నాడు మా పొండోడు.
Regulator. Gas.
మీకు ఉజ్వల గ్యాస్ పథకం కింద ఏమన్నా డౌట్లు ఉంటే కమెంట్ చేయండి. నాకు తెలిస్తే ఖచ్చితంగా మీకు చెప్తాను. నా వీడియో నచ్చినట్లయితే please subscribe my channel Anu junnu vlogs.